విధానాల మెరుగుదల, సేవల విస్తరణ సులభతరం చేయడంలో భాగంగా పలు ప్రభుత్వ విభాగాలు చేపట్టిన ఆర్థిక సంబంధమైన కొన్ని మార్పులు నేటి నుంచి అమల్లోకి వచ్చాయి. సామాన్యుల నుంచి పన్ను చెల్లింపుదారుల వరకు ప్రభావితం కానున్న ఆ రూల్స్ పై అవగాహన పొందడం ప్రయోజనకరం. మరి ఆ వివరాలు మీరు తెలుసుకోండి. కేంద్రీకృత పెన్షన్ చెల్లింపు వ్యవస్థలో భాగంగా పెన్షన్ ఉపసంహరణను EPFO క్రమబద్ధీకరించింది. దీంతో పెన్షన్ ఉపసంహరణ మరింత సులభం మారింది. పెన్షనర్లు ఇకపై దేశంలోని ఏ బ్యాంకు నుంచైనా పెన్షన్ ఉపసంహరించుకోవచ్చు. అదనపు ధృవీకరణ ఇబ్బందులు కూడా తొలగిపోతున్నాయి. మరోవైపు EPFO త్వరలోనే ATM కార్డులను జారీ చేయనుంది. ఈ విధానం అందుబాటులోకి వస్తే EPFO చందాదారులు 24 గంటల పాటు డబ్బును విత్డ్రా చేసుకునే అవకాశం దక్కుతుంది. అంతేకాదు, EPF contribution పరిమితిని కూడా ప్రభుత్వం ఈ ఏడాది తొలగించే అవకాశాలున్నాయి. GST పోర్టల్లో మెరుగైన భద్రత కోసం పన్ను చెల్లింపుదారులు జనవరి 1 నుంచి మల్టీ ఫ్యాక్టర్ అథెంటికేషన్ పాటించడం తప్పనిసరి అని కేంద్ర ప్రభుత్వం ఇదివరకే ప్రకటించింది. మరోవైపు 180 రోజుల కంటే పాత బేస్ డాక్యుమెంట్లకు ఈవే బిల్లులు జనరేట్ కావు. upi123pay ద్వారా ఫీచర్ ఫోన్లలో పేమెంట్లు చేస్తున్న వారు ఇవాల్టి నుంచి రోజుకు గరిష్టంగా 10,000 రూపాయల వరకు చెల్లింపులు చేసుకోవచ్చు. ఇందుకు అనుగుణంగా మునుపటి 5,000 పరిమితిని RBI పెంచింది. ఇటీవలి సర్క్యులర్ను కూడా జారీ చేసింది. దేశంలోని రైతులు ఇకపై 2 లక్షల వరకు హామీ లేని బ్యాంక్ రుణాన్ని పొందవచ్చు. ఈ మేరకు మునుపటి 1.60 లక్షల పరిమితిని RBI పెంచింది. ఈ కొత్త నిబంధన రైతులకు మరింత ఉపశమనం కల్పించనుంది. రైతు పెట్టుబడికి ఈ విధానం మరింత దోహదపడనుంది. ఇవాటి నుంచి భారతదేశంలోని నాన్ ఇమిగ్రెంట్ వీసా దరఖాస్తుదారులు తమ వీసా అపాయింట్మెంట్ను ఉచిత రీషెడ్యూల్ చేసుకోవచ్చు. అయితే రెండోసారి రీషెడ్యూల్ చేయాలనుకుంటే కొత్త దరఖాస్తుతో పాటు వీసా ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం ఉంటుంది. అపాయింట్మెంట్ షెడ్యూలింగ్ ప్రక్రియను సజావుగా కొనసాగించేందుకు ఈ విధానాన్ని తీసుకొచ్చారు. మరోవైపు జనవరి 17 నుంచి H1 visa ప్రక్రియ అప్డేట్ కానుంది. కొత్త విధానం కంపెనీల యాజమాన్లకు అనుకూలంగా ఉంటుంది. భారతీయ H1B వీసాదారులకు ప్రయోజనకరంగా ఉంటుంది. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.